Hi friends, welcome to my channel. Friends, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఇక్కడ హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకున్నానండి. చిక్కుడుకాయ మొత్తం కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. One tablespoon ginger garlic paste add చేసుకొని one tablespoon turmeric powder add చేసుకోవాలి. కట్ చేసుకున్న చిక్కుడుకాయ పీసెస్ యాడ్ చేసుకోవాలి. పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ten to fifteen minutes cook చేసుకోవాలి. ఇప్పుడు టమాటా పీసెస్ యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని one tablespoon salt add చేసుకోవాలి. One tablespoon red chilli powder add చేసుకొని బాగా కలుపుకొని ఒక కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టేస్టీ చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయిందండి. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.